అందరికీ నమస్కారం అండి. నేను చాలా బాగున్నాను, మీరైతే చాలా బాగుండాలని, నా అలాగే ఉండాలని కోరుకుంటున్నాను. నన్ను ఎంతో సపోర్ట్ చేసి ఎంకరేజ్ చేసిన వాళ్ళందరికీ హృదయపూర్వక నమస్కారాలండి. ఈరోజు నేను నేను మార్నింగ్ నుంచి నేనేం పూజ చేశాను, ఎలా చేశాను, నా పూజతో పాటు నేనేం నైవేద్యం పెట్టాను, అవన్నీ వీడియోలో మీకు చెప్పబోతున్నాను. చిన్న వీడియో ప్లీజ్ చూసి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.
As యూజువల్గా రాగి పళ్ళాన్ని తోమి అందులో పెద్ద ఆకును తీసుకొచ్చి ఇలా హార్ట్ షేప్లో కట్ చేశాను. అయితే మాకు ఇక్కడ బాదం ఆకులు చక్కగా రాలుతున్నాయన్నమాట. ఎందుకంటే హేమంత ఋతువు కదా, ఆ రాలే ఋతువుల్లో చేసే వాటితో అలంకరణ చెయ్యాలని నా కోరిక. దాంతో ఆ మా బాదం ఆకులు కట్ చేసి ఇలా అందంగా అలంకరించుకున్నాను అన్నమాట. ఎందుకంటే పువ్వులు తక్కువే ఉన్నాయి, ఎర్ర పువ్వులు, వాటితోట చేద్దామని. ఆ తర్వాత ఇలా బియ్యం పోసి ఇలా మళ్ళీ ఇంకొక ఆకు వేసి, ఆకు పచ్చగా ఉండాలని, పచ్చ పచ్చగా ఉండాలి హేమంత ఋతువులో అని నా కోరిక అనమాట. అలా అమ్మవారిని ఒకసారి పూజించాలి అని, ఇలా కూడా చెయ్యొచ్చు అని నేను అనుకున్నాను మనసులో. అందుకని ఈరోజు ఇలా చేశాను అనమాట. ఫస్ట్ ఆహ్వానానికి అక్షింతలు, పసుపు, కుంకుమ, గంధం అన్నీ వేసి అమ్మవారిని అక్కడ స్థాపించాలన్నమాట. నేను నా చేసే కార్యక్రమంలో ఇదిగో ఇలా అమ్మవారిని పెట్టి తెల్లని పువ్వులతో పూజ చేసుకున్నాను అనమాట. ఈరోజు నా పూజ అయితే ఒకటి, నేను చాలా రోజుల తర్వాత సత్యనారాయణమూర్తి ప్రసాదం చేయాలనుకున్నాను. అది కూడా ఇప్పుడు మీకు చూపెట్టబోతున్నాను ఎలా చేశాను అనేది. మీ అందరూ కూడా చేస్తారు. నెయ్యి తక్కువ వేసి చేసే పద్ధతి నేను చేస్తాను అనమాట. అయితే ఇది ఆల్మోస్ట్ సత్యనారాయణమూర్తి గుళ్ళో దొరికిన ప్రసాదంలాగే ఉంటుంది, రుచిగా ఉంటుందన్నమాట. అయితే మేము ఉండేది ఇద్దరమే కాబట్టి కొంచెం తక్కువ చేశాను. ముందు అష్టోత్తరం పూజ చేసుకున్నాను అమ్మవారికి. చేశాక అమ్మవారికి పంచహారతులు కూడా ఇవ్వాలనుకున్నాను. ముందు పూజ చేసి హారతులు ఇచ్చుకుని, ఇదంతా క్రమంగా చేసుకునే పూజ. బయటికి పూజ అయితే నేను ఇచ్చేయలేదు, చేసుకునే పూజని చూపెట్టుతున్నాను అంతే. ఇలా అమ్మవారి దీపం పెట్టేసుకున్నాను పూజ చేసేదానికి. పసుపు కుంకుమతోటి గంధముతోటి పూజ చేసుకున్నాను. ఇలా ఇప్పుడు వారానికి ఒక్కసారి ఇలా చేస్తున్నానండి. ఈ మధ్యకాలంలోని లేవలేకపోతున్నాను త్వరగా చెయ్యాలంటే, పెద్ద వయసు కూడా వచ్చింది కదా, అందుకని లేవలేకపోతున్నాను. అయినా కూడా మీ అందరూ నన్ను ఎంతో ఎంకరేజ్ చేస్తున్నందుకు చాలా ధన్యవాదాలండి. అయితే నేను ఇలా అలంకరించాను అనమాట ఈరోజు. ప్రతిసారి ఒకలాగే అలంకరిస్తే బాగోదు కదా, అందుకని ఈరోజు ఇలా అలంకరించాను.
అంటే బయటికి వెళ్తే చామంతి పూలు కొనుక్కుని తేవచ్చు, తేడానికి వెళ్ళలేదు బయటికి. సో ఎలాగో అలా చెయ్యాలి, మన ఇంట్లో లేని పువ్వులు తేలేం కదా. ఎదురుగుండా బాదం చెట్టు ఉంది, చక్కగా ఆ ఆకులు కోసాను అనమాట. ఎర్రగా చక్కగా ఉన్నాయి. ఎలాగ ఆకురాలు కాల కాలం కదా, శుభ్రంగా ఎర్రని పువ్వు ఆకులు దొరికాయి. దాన్ని కట్ చేసి పెట్టుకున్నాను అనమాట. బట్టి అలంకరించుకున్నాను అమ్మవారిని. ఇంచి ఇలాగ పూజ చేసుకున్నాను. చేసుకుని ఇంట్లో ఉన్న దానిమ్మ పళ్ళుతోటి నైవేద్యం, ముందు నా పళ్ళ నైవేద్యం పెట్టేశాను అనమాట. పళ్ళు, పాలు, తేనె అమ్మవారికి ప్రతిరోజు నేను పెడతాను అలాగా. ఈరోజు కూడా అలాగే నైవేద్యం పెట్టుకున్నాను. నేను పూజ చేసుకుంటున్నంతసేపు నాకు వచ్చినవన్నీ చదివేసుకుంటానండి. ఎంతవరకు వచ్చో అంతవరకు చదివేస్తూ ఉంటానన్నమాట. అప్పుడే ఆలోచిస్తాను యూట్యూబర్స్కి ఏం పెట్టాలి, ఏం వీడియో పెట్టాలి కొత్తగాను అని. ఎందుకంటే బయటికి వెళ్ళలేకపోతున్నాను కదా, ఏమైనా షాపింగ్ తీయడానికి కూడా అవ్వట్లేదు నాకు. సరే ఇంట్లో ఉండి కొత్తగా క్రియేట్ చేయాలి అన్న నాకు కొంచెం తక్కువ కోఆపరేషన్ తక్కువ ఇంట్లో. పాలు నైవేద్యం పెట్టాను, తేనె తీసి నైవేద్యం పెట్టాను, పళ్ళు తీసి నైవేద్యం పెట్టాను అమ్మవారికి. ఇప్పుడు ముందు పూజ చేసేసుకున్నాక తర్వాత ప్రత్యేకమైన నైవేద్యం ఎలాగా మామూలుగా మహా నైవేద్యం పెడతాను. ఆ నైవేద్యంతో పాటు ముందు ఈ నైవేద్యం పెట్టి అప్పుడు కాస్త శ్రీవారికి కాఫీ కూడా కలిపివ్వాలి. ఆయన లేట్గా లేచారు. కాఫీ అవి పెట్టాక పూజ మొదలెట్టాను. సగం అటు సగం ఇటు అవుతుందన్నమాట. నైవేద్యానికి మధ్యలోనే కాఫీ ఇచ్చాను. ఇప్పుడు పంచహారతులు చెయ్యాలి అని అది తీసాను పైకి, పంచహారతులు ఇవ్వడానికి. అంటే ఒక్కసారి చెయ్యాలి అని సరదా ఆనందం ఉన్నా మనకి చేసే శక్తి లేదు అప్పుడప్పుడు, అందుకని చేయలేకపోతుంది అనమాట. సరే ఇప్పుడు ఇలాగ నూక తీసుకుని ముందు జీడిపప్పులు, క్రిస్మస్ పళ్ళు వేయించి పెట్టుకున్నాను నేతిలోని. మా అబ్బాయి బెంగళూరు నుంచి నెయ్యి తెచ్చాడండి, నందిని తుప్ప అని చెప్పి, చాలా ప్యూర్ అనమాట అది. అది తీసుకొచ్చాడు. దాంతో తుప్పు తుప్పు అంటే అక్కడ నెయ్యి అని అర్థం. సరే ఇలా గరిటెతోటి చేసుకున్నాం, ఎందుకంటే చల్లదు కదా, ఎవరు తినడానికి కూడా పట్టుకెళ్ళరు. సరే రెండు గరిటెలు తీసుకున్నాను కాబట్టి నాలుగు గరిటెలు పంచదార వేసుకున్నాను. చక్కగా వచ్చేస్తుంది. అలాగే నాలుగు గరిటెలు నూ నీళ్లు కూడా వేసేసాను. అంతా గరిటెలతో కొలతలేనండి, ఎందుకంటే కప్పులు పెద్ద పెద్ద కప్పులతో ఉంటే ఇప్పుడు మా ఇంట్లో చెల్లే లేదు. ఈ రోజులో ఎవరికైనా ఇస్తామన్నా ప్రసాదాలు తినని వాళ్ళు చాలామంది ఉన్నారు. తర్వాత నేను అది ఉడికే ముందు ఇది కూడా వేసాను అనమాట. ఏంటి క్రీమ్ వేసాను, నెయ్యి వేయకుండా క్రీమ్ వేసి కొంచెం దగ్గరగా ఉడకనిచ్చి అప్పుడు నెయ్యి వేసాను అనమాట. అలా వేస్తే తెల్లగా బాగా వస్తుందండి.
నేను ఇలాగే చేస్తుంటాను. ప్ర సత్యనారాయణమూర్తి ప్రసాదం చేసేటప్పుడు నెయ్యి తక్కువ పట్టాలి అంటే కొంచెం ఇలాగా మీగడ వేయాలి. పాలేస్తే మళ్ళీ నీళ్ళలాగా అయిపోతుంది కాబట్టి మీగడ వేస్తే తెల్లగా చక్కగా ఉంటుందన్నమాట. గిన్నెలు, ఇత్తడి గిన్నెలు అన్నీ పైకి ఎక్కించాము. ఇప్పుడు ఏవి అవైలబుల్గా ఉన్నాయో వాటితో చేసేస్తున్నానండి. ఇప్పుడు దీ ఉడికింది, దగ్గరకు ఉడికాక ఇప్పుడు నేను ఏలక పొడి వేస్తాను ముందు. ఏలక పొడి తర్వాత జీడిపప్పు, క్రిస్మస్ పళ్ళు వేసి కొంచెం కలిపి పెట్టేసాను అనమాట. పెట్టి ఒక బౌల్లో తీసుకుని అమ్మవారికి నైవేద్యం పెట్టానన్నమాట. ఇది ఇప్పుడు దాని తర్వాత వంట మొదలెట్టాలి. అగో నైవేద్యం పెట్టేస్తాను. ఇప్పుడు వంట మొదలెట్టాలన్నమాట. ఇప్పుడు వంట అంతా అయిపోయింది. అయిపోయాక మహానైవేద్యం అయిపోయాక వంట అయిపోయాక అప్పుడు మళ్ళీ మీతో తిరిగి కబుర్లు చెప్పాలని వచ్చానన్నమాట. చూశారు కదా, ఇదండి ఈరోజు నా వీడియో. Thank you for మీ అందరూ నన్ను ఆదరిస్తున్నందుకు చాలా ధన్యవాదాలండి. ప్లీజ్ లైక్ చేయండి.